మన Multi Champ ఇవాల్టి స్పెషల్ తెలుగువారికి ప్రీతికరమైన గోంగూర నిల్వ పచ్చడి. అయితే ఈ గోంగూర నిల్వ పచ్చడిని చిన్న చిన్న చిట్కాలు యూజ్ చేసి చాలా అంటే చాలా రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడిని మీ సొంతం చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా గోంగూర నిల్వ పచ్చడి కోసం 8 కట్టల గోంగూర తీసుకున్నానండి. బాగా కడిగి శుభ్రం చేసి ఓవర్ నైట్ ఏం చేశానంటే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. అరకిలో గోంగూరకి 400 గ్రాముల వరకు పండుమిరపకాయలు ఏం చేయండి, తొడిమిలు తీయకుండా ముందుగా బాగా శుభ్రం చేసేసుకోండి. కడిగి శుభ్రం చేసుకొని ఫ్యాన్ కింద ఇవి కూడా బాగా చెమ్మ లేకుండా ఆరబెట్టేసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 400 గ్రాముల వరకు పండుమిర్చి తీసుకున్నాం, ఓకేనా? ఇప్పుడు వీటన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ వేయించుకోండి. చూసారుగా ఫ్రెండ్స్, మెంతులు వేగి చక్కటి సువాసన వస్తున్నాయి. అదేవిధంగా కలర్ కూడా చేంజ్ అయ్యాయి చూడండి. చూసారా, కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ స్టేజ్లో ఇందులోనే 1 టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకుందాం. 2 టీ స్పూన్స్ వరకు జీలకర్ర వేసుకుందాం. వేసుకొని వీటిని కూడా జస్ట్ 1 to 2 minutes పాటు ఈ విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. అండ్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే వీటిని అస్సలు మాడనివ్వద్దు. మాడిందా ఆ టేస్ట్ పోతుంది, అలాగే పచ్చడి కూడా అంత టేస్టీగా ఉండదు. కాబట్టి మాడకుండా ఓపిగ్గా ఈ విధంగా కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఆవాలు జీలకర్ర ఇవన్నీ చక్కగా వేగాయి కదా. ఇప్పుడు వీటిని కంప్లీట్గా చల్లారనిచ్చి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో సుమారుగా 100 గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఈ విధంగా వేసుకుందాం. అండ్ గుర్తుపెట్టుకోండి ఏంటంటే ఈ వేసుకున్న చింతపండులో నార గింజలు ఏమీ లేకుండా చూసుకోండి. ఇప్పుడు దీన్ని లైట్గా ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా గోంగూర అంతటిని ఇందులో వేసుకుందాం. ఇలా గోంగూర మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఓకే, ఈ విధంగా అంటూ ఉంటే ఏంటంటే ఆ వేడికి దగ్గరగా అవుతుంటుంది. అప్పుడు పైకి కిందకి కలిపేసుకోండి. కానీ ఏంటంటే మనం నిల్వ పచ్చడి చేస్తున్నాం కాబట్టి చెమ్మ ఉండకూడదు కదా, కాబట్టి మూత అయితే పెట్టొద్దు. మూత పెడితే ఆవిరి వచ్చేసి ఆ చెమ్మంతా దిగి పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగానే ఈ గోంగూరనంతటిని వేయించుకుంటూ బాగా మగ్గనిద్దాం. అయితే ఈ గోంగూర మగ్గేంత లోపల ఒక మిక్సీ జార్ తీసుకుందాం. తీసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఇంగ్రీడియంట్స్, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం.
చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫైన్గా పౌడర్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు అంతలో మనకి గోంగూర కూడా మగ్గిపోయి ఉంటుంది, పదండి చూద్దాం. చూసారా, గోంగూర కూడా చక్కగా వేగి దగ్గరకయ్యి చక్కగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని కూడా కంప్లీట్గా చల్లారనిద్దాం. గోంగూర చల్లారేంత లోపల మనం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పండుమిర్చి అనేది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి పండుమిర్చి అంతా వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అంతటిని చక్కగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇదిగోండి, మరీ ఫైన్గా కాకుండా కొంచెం కోర్స్ కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు వరకు వెల్లుల్లి రెబ్బలు, నేను ఇక్కడ పెద్ద పెద్ద వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి, చిన్నవైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. అదేవిధంగా సుమారుగా 100 నుండి 150 గ్రామ్స్ వరకు కల్లుప్పు ఓకే వేసుకొని, అదేవిధంగా మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని అంతటిని ఇందులో వేసుకొని వీటన్నింటిని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, చూసారా, ఉప్పు వేసేసరికి కాస్త నీళ్ళు నీళ్ళుగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా గోంగూర అంతటిని ఇందులో వేసుకున్నాం. ఇలా గోంగూరను వేసుకొని దీన్ని కూడా మరీ ఫైన్గా కాకుండా కోర్స్ కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. చూసారా, మరీ ఫైన్గా కాకుండా చెప్పాను కదండి, మరీ ఫైన్గా ఉంటే బాగుండదు. ఈ విధంగా మనం కోర్స్ కోర్సుగా గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. ఒకవేళ మీరు కనుక ఈ విధంగా కూడా డబ్బాలో పెట్టేసుకొని ఎప్పుడు కావలిస్తే అప్పుడు పోపు వేసుకోవచ్చు. కానీ ఆ పోపు అనేది ఎలా వేసుకోవాలనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు అదే బాండిని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో సుమారుగా 150 ml వరకు నువ్వుల నూనె వేసుకోండి. మెయిన్గా ఏంటంటే పచ్చళ్ళకి నువ్వుల నూనె అయితేనే చాలా బాగుంటుంది. ముందుగా అయితే ఒక 100 to 150 ml వరకు వేసుకొని గోంగూరను వేయించుకున్నాం. ఇప్పుడు ఒక 150 ml అయితే పోపులోకి వేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో వేయించుకుందాం. ఆవాలు జీలకర్ర చిటపట్లాడాయి, అలాగే పప్పులు కూడా వేగాయి కదా. ఇప్పుడు ఇందులోనే 6-7 వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 5 ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకు రెబ్బలు, వీటన్నింటిని కూడా వేసుకొని ఒకసారి చక్కగా వేయించుకుందాం. వేయించుకొని వెంటనే స్టవ్ ఫ్లేమ్ని అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత, అంటే కరివేపాకు మరమరలాడే వరకు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోండి. అదేవిధంగా ఇవి వేగుతున్నప్పుడే ఇందులో మంచి ఫ్లేవర్ కోసం కాస్తంత ఇంగువ, అంటే సుమారుగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఓకే, ఈ ఇంగువ ఫ్లేవర్ అనేది పచ్చడికి చాలా బాగుంటుంది. స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడిని అంతటిని ఇందులో వేసుకొని చక్కగా కలుపుకోవాలి.
చూసారా, ఈ విధంగా చక్కగా ఆయిల్ అంతా పచ్చడికి పట్టుకునే విధంగా బాగా కలిపేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక రోజు పాటు ఊరనివ్వండి. ఊరితే ఏంటంటే నెక్స్ట్ డే తినేసరికి పచ్చడికి అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా పట్టుకొని పచ్చడి అనేది బ్రహ్మాండంగా అనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా కలిపేసుకొని ఒక రోజు పాటు పక్కన పెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఒక రోజంతా ఊరిన తర్వాత చూసారా ఇక్కడ ఆయిల్ విడిచిపెట్టింది చూడండి. ఓకే, ఇలా ఆయిల్ విడిచిపెట్టింది. కానీ నాకు ఎందుకో కాస్తంత నూనె తగ్గినట్టు అనిపించింది. అంటే మనం సుమారుగా 300 గ్రాముల వరకు నూనె వేసుకున్నాం, 300 గ్రామ్స్ వరకు. ఓకే, కాబట్టి ఇంకొంచెం నూనె వేస్తే బాగుండు అనిపించింది. కాబట్టి ఇంకొక 100 to 150 grams ఇలా ఆయిల్ వేడి చేసుకొని, అంటే కాచి చల్లార్చిన ఆయిల్, ఓకే, ఈ విధంగా పోసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా ఒక జాడీలోకి తోడేసుకున్నాం అనుకోండి, హాయిగా సంవత్సరం పాటు ఈ నిల్వ పచ్చడిని ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. అయితే మరి మీకు నచ్చిందా ఈ పచ్చడి? మీకు కనుక నచ్చినట్లయితే డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.